Hello everyone. So మొత్తానికి M H S R B pharmacist grade two ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకున్నారు నిన్నటితో. సో మీరు ఎన్నో నెలల నుంచి పడిన కష్టము నిన్నటితో క్లియర్ అయింది. ప్లస్ మీ తలపై నుంచి పెద్ద భారం అనేది దిగిపోయింది. ఓకే, సో దీనికి సంబంధించి కొందరు కొందరు బాగా రాసి ఉంటారు, కొందరు బాగా రాయలేదని, కొందరికి జాబ్ వస్తుందని, కొందరు జాబ్ రాదని, ఇలా మీలో మీరే చాలా బాధపడుతూ ఉంటారు. వస్తుందా రాదా, వస్తుందా రాదా టెన్షన్ పడుతూ ఉంటారు. ఓకే, సో మీరు కష్టపడి ఫస్ట్ జా ఎగ్జామ్ బాగా రాశారు, ఇదే మీ ఫస్ట్ సక్సెస్. యాక్చువల్గా రిజల్ట్ అనేది పక్కన పెట్టేస్తే, సో మీరు ఇంత కష్టపడి రాయడం అనేది బిగ్ సక్సెస్ యాక్చువల్గా చెప్పాలంటే. ఓకే, సో ఒకవేళ మీకు ఏం జరిగినా, జాబ్ వచ్చినా రాకపోయినా సరే, మనకి ఏం జరిగినా లైఫ్లో మన మంచికే అని అనుకోవాలి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దానికి సంబంధించి ఏం జరిగినా మంచే మంచే జరుగుతుంది అని అనుకుంటే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఓకే, సో ఏం జరిగినా మన మంచికే అనడానికి నేను ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను, రియల్ లైఫ్ స్టోరీ చెప్తాను. సో నాకు బాగా ఇష్టమైన వ్యక్తి గురించి, నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి గురించి చెప్తాను. ఓకే, సో ఆ పర్సన్ యాక్చువల్గా ఒక చిన్న విలేజ్లో, యాక్చువల్గా చిన్న పూర్ ఫ్యామిలీలో పుట్టాడనమాట. సో అతను చిన్న చిన్న పేపర్స్ వేసుకుంటూ బాగా చదువుకున్నాడు, ఇంజనీరింగ్ కూడా చదువుకున్నాడు. సో ఇంజనీరింగ్ చదివిన తర్వాత అతని గోల్ ఏమంటే, అతను అల్టిమేట్గా అతని డ్రీము ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్గా జాబ్ సంపాదించాలి ఎలాగైనా అని అనుకున్నాడు అనమాట. సో అనుకుని అప్లై చేశాడు. అప్లై చేస్తే అక్కడున్న ఎయిట్ పోస్టులకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని అప్లై చేశారు. ట్వంటీ ఫైవ్లో ఓన్లీ ఆ ఎయిట్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. అతను ఇతను బట్ అయితే ఇతను సెలెక్ట్ అవ్వలేదు. ఓకే, సో అతను సెలెక్ట్ అవ్వలేదు, చాలా బాధపడ్డాడు. సరే ఇంకేదో బతుకుదెరువుకి మనకి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి కదా అని డిఆర్డిఓ తెలుసు కదా, Defence Research and Development Organisation, అందులో జాయిన్ అయ్యారు. సో అందులో జాయిన్ అయ్యి జాబ్ చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఆ లోపల ఉన్న ఆ ఫైరు, ఆ కసి అనేది అతన్ని ఉండనివ్వలేదు. సో అందుకేం చేశారు, ఎంతో కష్టపడి ఈ మిసైల్ టెక్నాలజీలో ఎంతో కీ రోల్ ప్లే చేశారు. ఓకే, సో మిసైల్ మ్యాన్గా పేరు కూడా తెచ్చుకున్నారు. అల్టిమేట్లీ భారత్ రత్న కూడా వచ్చింది. ఓకే, భారత్ రత్న తర్వాత అతనికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా అయ్యారు. వారు ఎవరో కాదు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి. సో ఓకే, సో ఇన్ని సాధించారు. సో కలాం గారు ఒకవేళ నిజంగానే ఆ పైలట్ జాబ్ అంటే ఎయిర్ ఫోర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్ జాబ్ ఒకవేళ వచ్చి ఉంటే అక్కడ ఫిక్స్ అయిపోయేవాళ్ళు. సో దాని తర్వాత అక్కడితో మోస్ట్లీ అయిపోయి ఉండేది. తర్వాత ఆ జాబ్లో సాటిస్ఫై అయిపోయి మేబీ ఉండిపోయి ఉండొచ్చు మేబీ. తర్వాత ఎంతో గొప్ప మిసైల్ మ్యాన్ని మనం మిస్ అయ్యేవాళ్ళం, ఎంతో గొప్ప సైంటిస్ట్ మిస్ అయ్యేవాళ్ళం, ఒక మంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని మిస్ అయ్యేవాళ్ళం.
ఇన్ని కోట్ల మంది ఇన్ని కోట్ల మంది వాటి ఫ్యాన్స్ సంపాదించుకునే వాళ్ళు కాదేమో. ఓకే, ఇప్పుడు ఆ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్గా రాకపోయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత కలాం గారికి త్రివిధ దళాలు like Indian Air Force, Indian Navy, Indian Army ముగ్గురికి కూడా బాస్ అయ్యారు. మామూలు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ ముగ్గురికి కూడా బాస్ అనమాట యాక్చువల్గా. సో ఓకే, సో నేను చెప్పేది ఏమంటే మనకు ఒక ఆపర్చునిటీ మిస్ అయినా సరే దీనికంటే బెటర్ ఆపర్చునిటీ మనకి ఏదో రాసి పెట్టి ఉంటుంది, అందుకనే ఇది మిస్ అవుతుంది. అప్పుడు టెంపరీగా మనకు బాధ వేసినా సరే, కానీ ఆ ఫైర్, మీరు చదువుకున్న నాలెడ్జ్ కానీ, ఇప్పుడు చదువుకున్న నాలెడ్జ్ వేస్ట్ అవ్వదు. లోపల కసి, ఆ ఫైర్ అనేది మీలో ఉంటే కంపల్సరీగా దీనికంటే బెటర్ పొజిషన్కే వెళ్తారు, బెటర్ జాబ్నే మీరు కొడతారు. బెటర్ జాబ్ కానీ బెటర్ బిజినెస్ కానీ లైఫ్లో అయితే బెటర్ పొజిషన్లోనే ఉంటారు. సో మనకు దీనికంటే బెటర్ ఫ్యూచర్ని ఏదో రాసిపెట్టింది కాబట్టి ఇది రాలేదు అని అనుకో అనుకోవాలి. సో ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి ఎప్పుడు కూడా. ఇది మిస్ అయిపోయిందనో సంథింగ్ ఇది రాలేదనో ఇంకా లైఫ్ దీంతో ఎండ్ అయిపోయింది అనేసి డిసప్పాయింట్ అయిపోతే లైఫ్ అక్కడికి ఆగిపోతుంది. సో మనం ఎప్పుడు కూడా అలా డిసప్పాయింట్ అవ్వకూడదు. సో మనకి రాలేదంటే మనకి ఏదో ఇంకొకటి మంచి బెటర్ రాసిపెట్టింది, కాకపోతే ఈ నాలెడ్జ్ని ఇంకా గెయిన్ చేసుకోవాలి. ఓకే, ఈ కసిని అలాగే కంటిన్యూ చేయాలి. సపోజ్ మీకు సపోజ్ ఫార్మసిస్ట్ మిస్ అయింది అనుకుందాం, సపోజ్ రాలేదు అనుకుందాం. సో కొద్ది రోజులు అయితే బాధ ఉంటుంది, కానీ దాని అంతటితో ఆగిపోకూడదు. ఈ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకోవాలి, ఈ నాలెడ్జ్ని ఇంకా పెంచుకోవాలి. ఫ్యూచర్లో మేబీ డ్రగ్ ఇన్స్పెక్టర్ రావచ్చు, who knows. So అది రావడం కోసమే మీకు ఇది మిస్ అయి ఉండొచ్చు. సో ఫార్మసిస్ట్ కంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ పెద్దది కదా. లేదు మీకు ఇదే కసితో మీరు ఎలాగైనా నేను బాగా సంపాదించాలనుకోండి, మంచి బిజినెస్ పెట్టారనుకోండి, ఫార్మసీ పెట్టారు, మెడికల్ షాప్, బాగా లక్ష లక్షలు సంపాదించారనుకోండి, దీనికంటే బెటర్ కదా చెప్పాలంటే. ఓకే, సో లైఫ్లో కూడా ఏది జరిగినా మన మంచికే అనుకుంటే మాత్రం మనం చాలా సంతోషంగా ఉంటాం, మంచి ప్లే దీనికి కూడా మంచి పొజిషన్స్ కూడా వెళ్తాం. ఓకే, సో అది రాని రాలేదు రాకపోతే ఏం చేయాలని, ఒకవేళ వచ్చిందనుకోండి, వచ్చిన వాళ్ళు కూడా ఇంతతో సాటిస్ఫై అవ్వద్దండి జాబ్ వచ్చిన తర్వాత. సో ఇది మనకి ఎప్పుడు కూడా లైఫ్లో గోల్ కాదు, గోల్స్ ఉండాలి. ఫస్ట్ గోల్ రీచ్ అయ్యారు, ఫార్మసిస్ట్ జాబ్ వచ్చింది అనుకుందాం. దీని తర్వాత ఇంకొంచెం హైయర్ గో గోల్స్ గురించి ఆలోచించాలి, like next drug inspector. Okay, లేదు ఇంకో ఏదైనా మీకు సివిల్ సర్వీసెస్ మీద తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు సివిల్ సర్వీసెస్ లేదా groups one service, group two service లాంటి వాటి మీద మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఈ జాబ్ చేసుకుంటూనే ఫైనాన్స్ సపోర్ట్ వస్తుంది, జాబ్ చేసుకుంటూనే వాటికి చదువుకొని ఇంకొంచెం హైయర్ జాబ్ని సంపాదించడానికి ట్రై చేయాలి. ఓకే, సో మనకి ఏదో వచ్చింది ఇంతటితో చాలు ఇంకా నా జీవితము నాకు మంచి సరిపోతుంది ఇదే అనుకో ఎప్పుడు సాటిస్ఫై అవ్వకూడదు. ఈ జాబ్ని కంటిన్యూ చేస్తూ ఈ జాబ్ని బాగా చేసుకుంటూ ఖాళీ టైంలో మనకేం చేయాలంటే మనం ఇంకొంచెం హైయర్ పొజిషన్కి వెళ్ళడానికి ట్రై చేస్తుంటాం ఎప్పుడు కూడా. మన లైఫ్లో ఎప్పుడు కూడా గోల్ కాదు, గోల్స్ ఉండాలి. ఒక స్టెప్ ఎక్కాం, ఇంకొక స్టెప్, ఇంకొక స్టెప్. ఓకే, సో ఒకవేళ ఇందులో ఫెయిల్ అయినంత మాత్రాన లైఫ్ అనేది ఎండ్ అయితే కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీరు ఫస్ట్ ట్రై చేశారు, ఇందులో మీకు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశారు, ఇది ఎంతో హెల్ప్ చేస్తుంది మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ఈ ఎక్స్పీరియన్స్ కానీ. ఓకే, సో అది మీరేమి బాధపడాల్సిన పని లేదు. సో రెస్పాన్స్ షీట్స్ కూడా వస్తాయి, ఒకసారి చూసుకోండి. Okay, so that is about today's video. So don't worry about the result. Okay, so failure is not an end, it's an beginning for a bright future. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. So that's it. Thank you. All the best for your future.